ఈ రిఫార్మ్ మూమెంట్స్ విషయానికి వస్తే మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే వీరేశలింగం పంతులు గారు. ఒక్క వ్యక్తి గురించి బాగా నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా ఒక మార్కు. వీరేశలింగం గారి గురించి ప్రశ్నలు లేకుండా లేదు. ఒక 10 పేజీల సమాచారం వీరేశలింగం గారి మీద చదువుకోవాలి. ముఖ్యంగా ఈ 1870sలో ఆంధ్రదేశంలో ఉన్నటువంటి సమాజాన్ని సంస్కరించాలి అనే ప్రయత్నం చేసిన ఒక మహానుభావుడు ఎవరు అంటే వీరేశలింగం పంతులు గారు. డౌటే లేదు. అందరినీ ఒక లెక్కలు చూడాలి, వీరేశలింగం పంతులు గారు ఒక్కరిని ఒక రకంగా చూడాలి. అంత ప్రాముఖ్యత ఉన్నటువంటి వ్యక్తి ఆంధ్రదేశ చరిత్రలో వీరేశలింగం పంతులు గారు. ఈరోజు ఏ పల్లెటూరుకి వచ్చినా, ఏ చిన్న పట్టణానికి వెళ్ళినా కానీ వీరేశలింగం పంతులు గారి విగ్రహం ఉంటుందంటే ఆయన ఇంపాక్ట్ చూసుకోవాలి. అది ఒకటి. అయితే వీరేశలింగం గారికి ముందు, వీరేశలింగం గారి తర్వాత రిఫార్మ్స్ జరగలేదా, సోషల్ రిఫార్మ్స్ జరగలేదా అంటే జరిగాయి. కాబట్టి మనము సోషల్ రిఫార్మ్ మూమెంట్స్ని 3 దశల్లో విభజించి చదువుకోవాలి. ఒకటి వీరేశలింగం గారికి ముందు జరిగినటువంటి రిఫార్మ్ మూమెంట్స్, వీరేశలింగం గారి ద్వారా జరిగినటువంటి రిఫార్మ్ మూమెంట్స్, వీరేశలింగం గారి తర్వాత జరిగినటువంటి రిఫార్మ్ మూమెంట్స్ అని చెప్పేసి 3 ఫేజెస్లో చదువుకోవాలి. సో నేను ఈరోజు వీరేశలింగం గారి కంటే ముందు, వీరేశలింగం గారి ముందు జరిగినటువంటి ఈ సోషల్ రిఫార్మ్ మూమెంట్స్ గురించి నేర్పిస్తాను. తర్వాత వీరేశలింగం గారి మీద నేర్చుకోవాలి అంటే the best book ఏంటి సార్ అంటే మీకు ప్రజెంట్ మార్కెట్లో ఉన్న ఏ పుస్తకాలు ఆయన గురించి మీకు కంప్లీట్ సమాచారాన్ని ఇవ్వవు. ఏదో ఎగ్జామ్లో లక్కీగా మనకు ఆయన ధవళేశ్వరంలో ఎప్పుడు పాఠశాలను ఏర్పాటు చేశారు, ఆయన వితంతు వివాహాన్ని ఎప్పుడు మొదటిసారిగా నిర్వహించారు అనే ప్రశ్నలు అడుగుతున్నాడు examiner. That's a pathetic situation. అంత గొప్ప వ్యక్తుల గురించి కొంచెం డీపర్ క్వశ్చన్స్ అడిగితే కొంచెం అభ్యర్థి తెలుసుకోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది ఇన్ఫ్యాక్ట్. కానీ అలా అడగట్లే, చాలా మైన్యూట్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు. సో that పిల్లలు కూడా ఇంతే కదా, ఈ 4 బిట్లు నేర్చుకుంటే సరిపోతుంది కదా, 4 లైన్లు వీరేశలింగం గారి గురించి అనుకుంటున్నారు. బట్ వీరేశలింగం గారి గురించి నేర్చుకోవాలంటే ఆయన జీవిత చరిత్ర ఉంది. నేషనల్ బుక్ ట్రస్ట్ వాళ్ళు ఆయన జీవిత చరిత్ర మీద ఒక పుస్తకం వేశారు. I think 270+ pages ఉంటాయి. కాకపోతే కొంచెం గ్రాంధికంగా ఉంటుంది, బట్ చదవచ్చు అనుకుంటే మాత్రం చదవచ్చు. సో ఆ పుస్తకంలోని సమాచారం మీకు ఇచ్చేస్తాను. ఏది పర్టికులర్గా వీరేశలింగం గారి గురించి ఒక 10 పేజెస్ కంటే ఎక్కువ రాదు, 10 పేజెస్ లోపు క్లోజ్ చేస్తాను. ఈరోజు మీకు స్టార్ట్ చేయబోయేది వీరేశలింగం గారి కంటే ముందు జరిగినటువంటి సోషల్ రిఫార్మ్ మూమెంట్స్ నేర్చుకుందాం, దాని గురించి నేర్చుకుందాం. First point friends, సో ఫస్ట్ పాయింట్ చూడండి, జాగ్రత్త చూడండి. ఆంధ్రదేశ చరిత్రలో సోషల్ రిఫార్మ్ మూమెంట్స్ ప్రారంభమైనటువంటి కాలాన్ని జాగ్రత్తగా చూడండి. 19th century middle, 19వ శతాబ్దపు మధ్య భాగం, అంటే 1850s అనుకోవచ్చా? ఆంధ్రదేశంలో సమాజంలో వేలుకున్నటువంటి కొన్ని మూఢాచారాలను, అనైతిక పరిస్థితులను సంస్కరించే ప్రయత్నమే సంఘ సంస్కరణ. సంఘంలో ఉన్నటువంటి కొన్ని లోటుపాట్లను సవరించే ప్రయత్నమే సంస్కరణ, సంఘ సంస్కరణ. ఇలాంటి సంఘ సంస్కరణ ఎప్పుడు జరిగింది ఆంధ్రదేశంలో అంటే 1850sలో స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి మెల్లగా అది ఇంక్రీజ్ అయ్యి ఇంక్రీజ్ అయ్యి 1870sకి వీరేశలింగం పంతులు గారు యువకులుగా ఉన్నటువంటి సమయం అది. ఆయన 1848లో పుడతారు. 1848లోనే స్టార్ట్ అవుతుంది రిఫార్మ్ మూమెంట్స్ కొంతమంది వ్యక్తుల ద్వారా. ఆయన యువకుడు అయ్యేసరికి అదొక మహోజ్వల స్థాయికి చేరుతుంది. ఓకేనా? జాగ్రత్త చూద్దాం. సో ఫస్ట్ ఫ్రెండ్స్, ఫస్ట్ మనం రిఫార్మర్, మోడర్న్ డేలో రిఫార్మర్ గురించి మాట్లాడాలి అంటే ఆధునిక ఆంధ్రదేశ తొలి సంఘ సంస్కరణ వాది ఎవరు అంటే ఏనుగుల వీరస్వామయ్య. 1780 అంట, అంటే 18th సెంచరీలో ఉన్నారు. 1836 అంటే 1830s, 1820s ఆ టైంలో ఈయన సంఘ సంస్కరణకు ప్రయత్నం చేశాడు. అయితే ఇండైరెక్ట్గా, ప్రత్యక్షంగా ఆయన సమాజంలోకి వెళ్ళి ఇది తప్పురా అని చెప్తూ సంఘ సంస్కరణకు ప్రయత్నం చేయలే. ఎలా చేశాడు అంటే పుస్తకం రాశాడని చెప్పుకున్నాం ప్రీవియస్ సెషన్లోనే. ఆయన రాసినటువంటి పెద్ద పుస్తకం ఏంటి? కాశీయాత్ర చరిత్ర. ఈ కాశీయాత్ర చరిత్రలో ఆ కాలంలో ఉన్నటువంటి కొన్ని మూఢాచారాలను, కొన్ని పద్ధతులను ఆయన విమర్శిస్తూ ప్రజల్లో చైతన్యాన్ని నింపడం ద్వారా సంఘ సంస్కరణ కృషి చేశాడు. పుస్తకం ద్వారా సంఘ సంస్కరణ కృషి చేశాడు. ప్రత్యక్షంగా ఆయన వీరేశలింగం పంతులు గారిలాగా అష్ట కష్టాలు పడి వాళ్ళతో వీళ్ళతో చివాట్లు పెట్టించుకొని ఆఖరికి భౌతిక దాడులకు గురై అంత ఆ స్థాయిలో చేయలే ఆయన. ఆయన మాస్ పీపుల్ లాగా ప్రజల్లోకి వెళ్ళి సంఘ సంస్కరణ కోరుకున్నాడు వీరేశలింగం పంతులు గారు. బట్ ఈయన తన పుస్తకం ద్వారా సంఘ సంస్కరణ తీసుకురావాలనుకున్నారు. ఈయన రాసిన ప్రసిద్ధ పుస్తకం కాశీయాత్ర చరిత్ర, దీని గురించి మాట్లాడుకున్నాం. ఈయన మద్రాస్ సదర్ సుప్రీంకోర్టులో ద్విభాషి అని చెప్పుకున్నాం. రైట్, ఇది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఏం చెప్పాడు సార్ ఆయన ఈ పుస్తకంలో? అది యాత్ర పుస్తకం అంటే మీరేం చెప్పారు? పుణ్యక్షేత్రాలు, ఆయా వ్యక్తుల యొక్క సంస్కృతి, ఆయా ప్రదేశాల యొక్క సంస్కృతి గురించి వివరించాడన్నారు. అట్లా వివరిస్తూనే కొన్ని అంశాలను ఆయన క్వశ్చన్ చేశాడు. ఆ కాలంలో ఉన్నటువంటి కొన్ని సాంఘిక దురాచారాలను ఆయన క్వశ్చన్ చేశాడు. అంటరానితనం గురించి ప్రస్తావించాడు తన పుస్తకంలో.
మత మార్పిడుల గురించి మాట్లాడాడు, ఆలయ ఆచారాల గురించి మాట్లాడారు, దేవాలయాల్లో చేసేటటువంటి ఆచారాలు, అండ్ ప్రెవలెంట్గా ఉన్నటువంటి సతీ సహగమనం గురించి కూడా ఆయన మాట్లాడాడు తన పుస్తకంలో. అండ్ ఏకేశ్వరోపాసన గురించి కూడా మాట్లాడాడు. ఏకేశ్వరోపాసన అంటే ఒక దేవుణ్ణి మాత్రమే పూజించే విధానం. ఏంటో చూద్దాం. అంటరానితనం గురించి ఆయన తన కాశీయాత్ర చరిత్రలో ఏం మాట్లాడాడంటే, స్మృతులు ఉన్నాయి మనకి, నారద స్మృతి, మనుస్మృతి ఇట్లా ఉన్నాయి కదా. ఈ స్మృతుల్లో కూడా అంటరానితనానికి ఆమోదం లేదు నాయన. మనుస్మృతి ప్రకారమే ఈ కుల వ్యవస్థ వచ్చిందని చెప్పుకుంటాం కదా, దాంట్లో కూడా అస్పృశ్యత లేదా అంటరానితనానికి ఆస్కారం లేదు, కుల వ్యవస్థ యొక్క పర్పస్ వేరు అని చెప్తున్నాడు ఆయన. అంటరానితనం అనేది మనిషి క్రియేట్ చేసుకున్నాడు అంటాడు. సో ఫ్రెండ్స్, ఈయన కుల వ్యవస్థ మీద ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ ఇచ్చి మీకు ఎవరు స్టేట్మెంట్ అని అడిగే ఆస్కారం ఉంది. కుల వ్యవస్థ అనేది మానవ సృష్టి మాత్రమే, మనిషి సృష్టించుకున్నాడు. కుల విభజన అనేది వృత్తిపరంగా ఉండాలంటున్నాడు. వృత్తుల వారీగా కులాలు ఉండొచ్చు, తప్పు లేదు, కానీ కుల వివక్ష అనేది ఉండకూడదు అంటున్నాడు. సింపుల్గా చెప్పాలంటే కుల వ్యవస్థను అంగీకరిస్తున్నాడు ఆయన, కానీ అది ఎట్లా ఉండాలి? వృత్తుల వరకే పరిమితం కావాలి. ఏ వృత్తికి ఏ కులం వారు ఆ వృత్తి చేసుకోవాలి తప్ప వివక్ష చూపకూడదు. వీడు ఎక్కువ, వాడు ఎక్కువ, వాడు తక్కువ, వీడు తక్కువ అని వివక్ష చూపకూడదు అంటున్నాడు. సో ఈ స్టేట్మెంట్ వస్తే గుర్తుపట్టగలగాలి. సో కుల వ్యవస్థ అనేది మానవ సృష్టి మాత్రమే, కుల విభజన అనేది వృత్తిపరంగా ఉండాలి తప్ప కుల వివక్షలు ఆమోదయోగ్యం కాదు అనే స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరు అంటే ఏనుగుల వీరస్వామయ్య. సో అదొకటి. మత మార్పిడి సమాజంలో తక్కువ కులాల పట్ల చూపిస్తున్నారు, వివక్ష చూపిస్తున్నారు, అమానవీయ ప్రవర్తన చేస్తున్నారు. నీళ్లు తాగకపోవటం వల్ల వాళ్ళు ఎదురొస్తే వెళ్ళకపోవటం, ఇట్లాంటి అమానవీయ ప్రవర్తన చేస్తున్నారు. కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున క్రైస్తవంలోకి వెళ్తున్నారు, మనమే కారణమవుతున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ దేవాలయాల్లో జరిగేటటువంటి అర్ధరహితమైన ఆచారాలను మనం చూసాం. కాకతీయుల కాలం నుంచే ఆంధ్రదేశంలో ఒక విచిత్ర ప్రవర్తన వస్తుంది. సిడమెక్కి ఆడడం అనే దాన్ని తీసుకుందాం. సిడమెక్కి ఆడడం అంటే కొక్కెలు తగిలించుకుని స్కిన్కి వేలాడడం. ఒక పెద్ద పోల్కి క్రెయిన్ లాగా ఉంటుంది చూసారా, ఆ క్రెయిన్ లాగా ఇట్లా పొడవుగా ఉండేదానికి ఇనుప గాలాలతో స్కిన్కి తగిలించుకొని వేలాడడం, సిడమెక్కి ఆడడం అంటారు దాన్ని. అలాంటి వికృతమైనటువంటి ఆచారాలను విమర్శిస్తారు. దేవుని పట్ల నిజమైన ఏకాగ్రత కూడిన భక్తి ఉండాలి అని చెప్తున్నాడు. సో ఆయన ఆలయ ఆచారాలను ప్రస్తావించాడని గుర్తుపెట్టుకోండి. తన పుస్తకంలో మత మార్పిళ్ళ గురించి ప్రస్తావించాడు, అంటరానితనం గురించి ప్రస్తావించాడని గుర్తుపెట్టుకోండి. సతీ సగమనం అండ్ ఏకేశ్వరోపాసన, సతీగమన ఆచారం, ఒకే దేవుడు ఉన్నాడు అనే దాన్ని నమ్మాలి అని చెప్తున్నాడు ఆయన. అంతేకాకుండా ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఈయన ఏనుగుల వీరస్వామయ్య గారు 1830స్లలో, జస్ట్ పర్టికులర్ ఇయర్ కాదు, 1830స్లో 1830స్లో మద్రాసులో హిందూ లిటరరీ సొసైటీ అనేది ఒకటి స్థాపించబడింది. 1830స్లో, ఎగ్జాక్ట్ ఇయర్ చెప్తాను నేను. మద్రాసులో హిందూ లిటరరీ సొసైటీ అనేది స్థాపించబడింది, ఎస్టాబ్లిష్ అయింది. దాంట్లో స్థాపక సభ్యుల్లో ఒకరైన, ఫౌండింగ్ మెంబర్స్లో ఒక మెంబర్ హిందూ లిటరరీ సొసైటీలో. సో కృషి చేస్తున్నట్టే కదా, సంస్థల ద్వారా కృషి చేస్తున్నాడు ఆయన సంఘాన్ని రిఫార్మ్ చేయడానికి. అంతేకాకుండా ఈ సంస్థ ద్వారా అయిన ఆంగ్ల విద్యా వ్యాప్తికి ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ కావాలి అని ప్రయత్నం చేశాడు. అండ్ బహిరంగ ఉపన్యాసాలు ఇచ్చాడు. ప్రజల్లో రాజకీయ చైతన్యాన్ని కలిగించడానికి కూడా ప్రయత్నం చేసిన వ్యక్తి మన ఏనుగుల వీరస్వామయ్య. ఇది అడుగుతారండి, హిందూ లిటరరీ సొసైటీ యొక్క one of the founding member. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత మాట్లాడదాం మనం ఎగ్జాక్ట్లీ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరెవరు అని. ఇప్పుడు నిన్న మనము ఒక సుబ్బారావు గురించి మాట్లాడుకున్నాం. ఎవరా సుబ్బారావు? వి సుబ్రావ్, వి సుబ్రో, ఇది వాళ్ళు రాసుకున్నది వి సుబ్రో. కానీ మనం వి సుబ్బారావు అని చెప్పుకోవాలి. వావిలాల సుబ్బారావు అని చెప్పినట్టున్నాము, ఆ టెక్స్ట్లోనే అట్లా ఉంది. బట్ ఇక్కడ వెన్నెలకంటి సుబ్బారావు అని వీళ్ళే రాస్తారు. నాకు తెలిసి ఇద్దరు ఒకరే. వి సుబ్బారావు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. V Subbarao 1784 to 1839 almost all ఈయన ఎవరి సమకాలికుడిగా కనిపిస్తున్నాడు? ఎవరి సమకాలికుడు అనుకోవచ్చు? ఇంతకుముందు మనం మాట్లాడుకున్నటువంటి ఏనుగుల వీరస్వామయ్య సమకాలికుడు. ఆయన బతుకున్న టైంలోనే ఈయన బతుకున్నాడు. సో ఇతను ఏనుగుల వీరస్వామయ్యకు బంధువు. ఇన్ఫ్యాక్ట్ వి సుబ్రావు ఏంటి, ఏనుగుల వీరస్వామయ్యకు బంధువు మరియు శిష్యుడట. ఈయన కూడా సుప్రీంకోర్టులో దుభాషీలే ముందున్నారండి. ఆ కాలంలో వాళ్ళకి ప్రెస్టేజ్ ఎక్కువ, మనీ కూడా ఎక్కువే. అందుకనే వాళ్ళు ఏదైనా చేయగలుగుతున్నారు. మనీ లేనిది ఇవన్నీ ఏం చేయలేరు, అది వేరే విషయం అండి. సో ఈయన he's famous for what? V Subbarao అనగానే మీరు ఏం గుర్తుపెట్టుకోవాలి? ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ కదా. నేను ఎస్టర్డే చూసాం, వావిలాల సుబ్బారావు అని టెక్స్ట్లోనే ఉన్నా కానీ ఆయన ఈయన ఒకలే. మద్రాసులోని స్కూల్ బుక్ సొసైటీ సభ్యుడిగా పనిచేస్తాడు. In fact school book society అని ఒకటి ఉంది, మద్రాస్ స్కూల్ బుక్ సొసైటీ. ఇది మళ్ళీ వస్తుందిలేండి మీకు. మద్రాస్ స్కూల్ బుక్ సొసైటీ అని ఒకటి ఉంది. ఆ Madras school book society member, కొన్ని పుస్తకాల్లో కార్యదర్శి అని కూడా ఉంటుంది. ఈయన ప్రధానంగా ఏమి ప్రయత్నం చేశాడు? సంఘంలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి అంటే ఎడ్యుకేషన్ లేదు, మోడర్న్ ఎడ్యుకేషన్ లేదని అర్థమైపోయింది ఆయనకి. ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ లేదు, అసలు ఎడ్యుకేషన్ ఏంటి ఇంత దారుణంగా ఉంది మా ప్రజలకి, చాలా లోపభూయిష్టంగా ఉంది అని చెప్పి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాడు. ప్రభుత్వానికి చెప్పగలిగాడు.
దీనికి ప్రత్యామ్నాయంగా ఆంగ్ల భాషతో కూడిన వ్యవస్థీకృతమైన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టాలని చెప్తున్నాడు. సో ఎస్టర్డే మనం డిస్కస్ చేశాం కదా, ఆంగ్ల విద్యా విధానాన్ని కోరిన తొలి ఆంధ్రుడు ఎవరు? V Subbarao. V Subbarao is the Raja Rammohan Roy of AP, అంతే కదా. ఆయన కూడా, ఊరికే నేను చెప్తున్నాను, ఆయన కూడా దేశ స్థాయిలో తొలిసారి ఆంగ్ల విద్య కావాలని అడిగిన వ్యక్తి. ఇక్కడ ఆంధ్రదేశంలో ఆంగ్ల విద్య కావాలని అడిగిన వ్యక్తి వి సుబ్బారావు. సో అంతేకాకుండా ఆంగ్ల బోధనా పద్ధతి మీద సరైన విద్యా ప్రమాణాలకు అనుగుణంగా లేదు. ప్రస్తుతం చెప్తున్న స్కూల్లో కూడా స్టాండర్డ్స్కి తగ్గట్టుగా టీచింగ్ జరగట్లేదని చెప్తున్నాడు ఆయన. సో ఆంగ్ల పుస్తకాలను తక్కువ ధరలకు అందుబాటులోకి తేవాలి చెప్తున్నాడు. మొత్తం మీద ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ కావాలి, మంచి స్టాండర్డ్స్తో కూడిన ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ కావాలని చెప్తున్న వ్యక్తి ఎవరు? వెన్నెలకంటి సుబ్బారావు. ఆయన మద్రాస్ స్కూల్ బుక్ సొసైటీ మెంబర్గా ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి దయచేసి. రైట్, నెక్స్ట్ పాయింట్, ఈయన గురించి రావచ్చండి. ఇప్పటిదాకా అడిగారా? అడిగారా ఈయన గురించి ఏమన్నా? ప్రీవియస్ క్వశ్చన్స్ ఏమన్నా చూసారా? సామినేని ముత్తు నరసింహనాయుడు ఆర్ ముద్దు నరసింహనాయుడు అని కూడా రాస్తారు. ఈ సామినేని ముద్దు నరసింహనాయుడు మీద మీకు ప్రశ్న వస్తుంది, వెరీ ఇంపార్టెంట్. ఇంతకుముందు మనం చెప్పుకున్న మన సుబ్రావ్ ఆర్ వీరస్వామి కంటే ఈయన ఇంకా ఇంపార్టెంట్ పర్సన్. వాళ్ళిద్దరు తర్వాత వచ్చిన వ్యక్తి. ఇదే సీక్వెన్స్లో గుర్తుపెట్టుకోండి, 100 మందిని గుర్తుపెట్టుకోవద్దు, ప్రశాంతంగా వీళ్ళని గుర్తుపెట్టుకోండి. ఏనుగుల వీరస్వామయ్య, వి సుబ్రో అండ్ సామినేని ముద్దు నరసింహరావు. రాజమండ్రి వ్యక్తి ఫ్రెండ్స్, రాజమండ్రిలో ఈయన జిల్లా మున్సిఫ్, డిస్ట్రిక్ట్ మున్సిఫ్, రాజమండ్రి జిల్లా మున్సిఫ్. మున్సిఫ్ అంటే సివిల్ వివాదాలను పరిష్కరించేటటువంటి జడ్జి గారు అనమాట. సివిల్ వివాదాలు ఉంటాయి కదా, నాకు విడాకులు కావాలి, ఏం చేయాలి? సివిల్ జడ్జికి వెళ్ళాలి. సివిల్ జడ్జి, డిస్ట్రిక్ట్ జడ్జి అనుకోండి, సివిల్ వివాదాలను పరిష్కరించే వ్యక్తి జడ్జి గారు అయ్యుండి కూడా ఈయన ఏం చేశాడంటే బుక్ రాశాడు. జడ్జి గారికి అసలు ఉంటుందా, ఖాళీ ఉంటుందా? ఉండదు. అయినా కానీ పుస్తకం రాస్తున్నారు. మనం పుస్తకం చదవడానికే సఫరం అవుతాం, ఇంకా పుస్తకాలు ఎక్కడ రాస్తాం? ఎవరు ఆల్రెడీ రాసి కష్టపడి వాళ్ళు రాసిందే చదువు, కొంచెం చదువు అన్నా కానీ 2 పేజీలు, ఊహ నేను బిజీ, నాకు కుదరదు. పుస్తకాలు రాయమంటలే మిమ్మల్ని, పుస్తకాలు చదవమంటున్నారు. సరే, ఈయన రాసిన పుస్తకం పేరేంటి? హిత సూచిని, అంటే మంచి కోరుతునే పుస్తకం అంతే కదా. హితము అంటే మంచి, సూచిని అంటే తెలియజేసేది, అది చూపించేది, మంచిని తెలియజేసేది అని అర్థం. ఎవరికి మంచిని తెలియజేసేది అంటే స్త్రీలకు మంచిని తెలియజేసేది. ఓకేనా? సో వివాహం మ్యారేజ్ అనేది కరెక్ట్గా జరగాలి, సరైన పర్సన్తో జరగాలి, అయితేనే జీవితం ముందుకెళ్తుంది, లేకపోతే చాలా సఫరింగ్స్ ఉంటాయి.
అండ్ ఉమెన్, రాకేష్ నవ్వుతున్నాడు. పెళ్ళి కావాల్సిన వాళ్ళు వినాలి ఇది. నిజంగా నిజంగా marriage before marriage both understanding ఉండాలని కూడా ఒక వ్యక్తి చెప్తాడు. మనం ఎప్పుడు చెప్పుకుంటుంది ఇది? 1850s కాలం నాటి మాటలు ఇవి. నీకు నెక్స్ట్ ఒక పర్సన్ వస్తాడు, వివాహానికి ముందు వధువు వరుడు ఇద్దరు పరస్పరం తెలుసుకొని ఉండాలంటాడు. That is exactly true. వెళ్తాము, లైట్గా కూర్చుంటాము, సిగ్గుపడుకుంటే టీ తీసుకొస్తాడు. అప్పుడు బాగుంది చూసేసి కమిట్ కాకూడదు అంటాడు ఒక ఆయన. సరే ఫ్రెండ్స్, హితసూచన ఎవరు? సామినేని ముద్దు నరసింహం, జిల్లా మున్సిఫ్ రాసినటువంటి పుస్తకము హితసూచిని. స్త్రీల వివాహము, స్త్రీ విద్యకు సంబంధించినటువంటి సామాజిక అసమానతలను, ముఖ్యంగా బాల్య వివాహాలు ఎక్కువ ఉంటాయి ఈ కాలంలో. చిన్న పిల్లలు పుట్టిన వెంటనే పెళ్ళిళ్ళు చేసే కాలం ఇది. సో ఈ వివాహం విషయంలో అండ్ స్త్రీకి విద్య అంటే నీకెందుకు విద్య అంటారు, స్కూల్ నీకెందుకు బడి అంటారు అనమాట ఆ కాలం. సో ఆ అంశాలకు సంబంధించిన అసమానతలను ఎత్తి చూపినటువంటి గొప్ప వ్యక్తి. స్త్రీలు తమ సమస్యల గురించి తెలుసుకోవడానికి ఒక్క నిర్దిష్టమైన జ్ఞానం అవసరం, వాళ్ళకు మాత్రమే ఉపయోగపడే జ్ఞానం కావాలి అని చెప్పి ఆయన బుక్ రాశాడు. This book dedicated to their problems only. ఓకేనా, చూద్దాం ఫ్రెండ్స్. ఇంతే కాకుండా అదొకటి హితసూచని ఒకటి. ఇక ఎడ్యుకేషన్లో కూడా ఓవరాల్గా అందరికీ, both for women and men, అందరికీ సైంటిఫిక్ ఎడ్యుకేషన్ కావాలి. ఆంగ్లంలోని సైన్స్ గ్రంథాలను దేశీయ భాషల్లోకి అనువదించాలి. ఇంగ్లీష్లో ఉంది అంత సైంటిఫిక్ జ్ఞానం అంతా కూడా ఇంగ్లీష్లో ఉంది, వాటిని దేశీయ భాషల్లోకి అనువదించాలని చెప్తున్నాడు. యాజ్ ఎ జడ్జ్ కొంచెం పవర్ఫుల్గానే రాశారు చూడండి. మూఢనమ్మకాలను ఆ కాలంలో ఎక్కువ అండి. ఈవెన్ వీరేశలింగం పంతులు గారు కూడా చిన్నగా ఉన్నప్పుడు ఆయనకు దయ్యాలంటే చాలా భయం అంట. దీపం లేకపోతే లైట్ ఆపేస్తే నిద్రపోడంట. మంత్రతంత్రాలు తెలిసిన వ్యక్తుల దగ్గరకు కూడా ఆయన వెళ్ళాడంట. కొంతకాలం తర్వాత ఆయనకి ఇవన్నీ మన భ్రమలే, మన మెదడు యొక్క భ్రమలు ఇవన్నీ ఆయన తెలుసుకుంటాడు. సో మూఢనమ్మకాలను, that is దుష్ట శక్తులు, చేతబడులు వంటి వాటిని తీవ్రంగా ఖండిస్తాడు. అవి కేవలం భ్రమలు మాత్రమని చెప్తాడు. అండ్ ఇది చూడండి, ఆ రోజుల్లో కలరా ఎక్కువ. ఈవెన్ థామస్ మన్రో కలరాతో చనిపోయాడు అనుకున్నాం కదా, గవర్నర్. కలరా వంటి అంటువ్యాధులు వచ్చినప్పుడు గ్రామ దేవతలను ఎక్కువగా పూజిస్తారట. అట్లా పూజించటం మాని పరిశుభ్రత పాటించండి, సరైన వైద్యం తీసుకోండి అని చెప్పేసి ప్రజలకు సూచించినటువంటి వ్యక్తి ఎవరు? మన మున్సిఫ్.
ముద్దు నరసింహం. అంతేకాకుండా ఆదర్శ వివాహం, వధూవరులకు పరస్పర ప్రేమ ఉండాలి, అభిమానం ఉండాలని చెప్తాడు. అది లేకపోతే ఏం లాభం లే. వివాహాల పేరుతో విపరీతంగా వృధా ఖర్చును కూడా ఈయన తీవ్రంగా, ఈ కాలంలో వివాహాలు చాలా ఆడంబరంగా జరుగుతాయట, ఎక్కువ ఖర్చు పెడతారట, అదొక దురాచారం. అండ్ ఖచ్చితంగా భోగం ఎలా ఉండాలి, మ్యూజిక్, డ్యాన్స్ బై ప్రాస్టిట్యూట్స్, వేశ్యల ద్వారా డ్యాన్స్ లేనిదే పెళ్లి జరగదు. ఈవెన్ వీరేశలింగం గారి వివాహంలో కూడా భోగం మేళ నిర్వహించబడుతుంది. ఆయన ఖర్చు తగ్గించుకోగలుగుతాడు కానీ భోగం మేళాను మాత్రం ఆపలేకపోతాడు. అంత ఫేమస్ అనమాట ఆ కాలంలో. ఇక బాల్య వివాహాల ఖండన. పూర్వకాలంలో అమ్మాయిలు యుక్త వయస్సు, మానసిక పరిపక్వతకు వచ్చిన తర్వాతే పెళ్ళిళ్ళు చేసుకునేవారు. ఇది ప్రాచీన కాలంలో కూడా లేదు, మనం తెచ్చుకున్నాము. శ్లోకాలు చదివి శ్లోకాల ద్వారా అమ్మాయిలు ఖచ్చితంగా ప్యూబర్టీ, మనం చూసాం కదా ఇండియన్ హిస్టరీలో, ప్యూబర్టీ వస్తేనే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేవారని శ్లోకాల ఆధారంగా నిరూపించాడట. బాల్య వివాహాలను ఖండించేశాడు. మన రిలీజియస్ సారీ మన రిఫార్మర్ వీరేశలింగం పంతులు గారు చేసుకుంది కూడా బాల్య వివాహమే కదా. Then అమ్మాయిలకి 12 ఏళ్ళు, అబ్బాయిలకు 16 ఏళ్ళు కనీస వివాహ వయసుగా సూచించిన వ్యక్తి ఎవరు అంటే సామినేని ముద్దు నరసింహం. ఇది అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఇక కన్యాశుల్కం విపరీతంగా ఉంది. చిన్న పిల్లల్ని వధువును కొనడం, చిన్న పిల్లలు ఉన్నప్పుడే వధువును కొనేస్తారు, ముఖ్యంగా ముసలి వాళ్ళు. ఈ కాలంలో 1940sలో ఒక గ్రామం అనే ఒక సినిమా వచ్చింది చూసారా? 1940లో ఒక గ్రామం. ఆ కాలం నాటి దురాచారాన్ని బాగా తెలియజేసేటటువంటి సినిమా అది, ఫేమస్ మూవీ. చిన్న యుక్త వయసులో ఉన్న స్త్రీని ముసలాయన చేసుకుంటాడు, ఇంకా ముసలాయన చనిపోతాడు. సో ఆమె తర్వాత ఆమె పడినటువంటి కష్ట నష్టాలు, సమాజం ఆమెను ఏ రకంగా చూసింది అనేది ఆ మూవీలో చాలా బాగా చూపించాడు. సేమ్ థింగ్ ఫ్రెండ్స్, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే పండు ముసళ్ళకిచ్చి పెళ్ళిళ్ళు చేస్తారు. అతను పోతాడు, దాని తద్వారా అనైతిక ప్రవర్తన స్టార్ట్ అవుతుంది. శిశు హత్యల వంటి క్రూరమైనటువంటి ఆచారాలకు దారితీస్తుంది. శిశు హత్యలు కూడా ఉన్నాయట. సో దీన్ని ఖండించాడు ఆయన. ఇక నెక్స్ట్ పర్సన్ ఎవరు? జీయర్ సూరి. ఆయన రాసినటువంటి పుస్తకం ఏదండి? ముద్దు నరసింహం, సామినేని హితసూచిని. బాగా గుర్తుపెట్టుకోవాలి. జీయర్ సూరి వచ్చాడు. గుర్తుపెట్టుకోవాల్సింది బాలికా విద్య. బాలికా విద్య రచన చూడండి, శ్రీకాళ కల్లోలిని లేదా 1875లో బెంగళూరులో ప్రచురించబడింది, ఈయన ద్వారా ప్రచురించబడింది. ఏంటి? తెలుగులో బాలికల కోసం, ఎవరి కోసం? బాలికల కోసం ఒక్క టెక్స్ట్ బుక్ కూడా, టెక్స్ట్ బుక్లు కూడా సరిగ్గా లేవంట. బాలికల కోసం టెక్స్ట్ బుక్స్ కూడా సరిగ్గా లేవని చెప్పేసి వాళ్ళ అవసరాల కోసం ఆ బుక్లో ఏముంటాయంటే స్మాల్ ఎస్సేస్ తోటి ఆ బుక్ తీసుకొచ్చాడు. చిన్న చిన్న ఎస్సేస్ ఉంటాయి, చిన్న చిన్న ఎస్సేస్ తోటి బుక్ తీసుకొచ్చాడు. దాని పేరు సార్, ఆ ఎస్సేస్ పేర్లు కూడా అడగచ్చు. ఆ పుస్తకంలో ఉన్న ఎస్సే టైటిల్స్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎస్సే చదవమంటంలా, ఎస్సే టైటిల్స్ గుర్తుపెట్టుకోండి అంటున్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి. జ్ఞానమే అందం. అందం ఏంటి? ఫౌండేషన్ క్రీమ్ కాదు, జ్ఞానమే అందం. చదువురాని స్త్రీలు పిల్లలకు శత్రువులట. చదువు అంటే చదవడము రాయడమే కాదు, సరైన విజ్ఞానం కూడా చదువే. కొంచెం ఎక్కువగా ఇట్లాంటివి ఎక్కువ చదవాలి. ఇట్లాంటివి వచ్చినప్పుడు రాజులు రాజ్యాలు నీకు ఉపయోగకరం కాదు, కానీ ఇది చాలా ఉపయోగకరం, మన ప్రవర్తనకు కూడా ఉపయోగకరం. సో చదువు రాని స్త్రీలు పిల్లలకు శత్రువులు అంటున్నాడు ఆయన. దాంతో ఒక ఎస్సే రాశాడు ఆయన. చూడండి, uneducated females are enemies to the children, ఇంగ్లీష్లో రాశాడు. ఇది నిజమే. అది పిల్లల్ని ఎలా పెంచడం కూడా సరిగ్గా తెలియదు. జ్ఞానమే అందం, the beauty of knowledge. స్త్రీ విద్య ప్రాచీన ఆచారానికి విరుద్ధం కాదు. Female education is not contrary to ancient usage అనే టైటిల్స్ తోటి ఆయన రాశాడు. మొత్తం ప్రపంచం ఒక కుటుంబం, the whole world forms one family, వసుదైక కుటుంబం అని ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ చెప్తుంది కదా, ఆ కాన్సెప్ట్ని ఆయన ముందే తీసుకొచ్చాడు. ఎవరు? Yes. Next person G Vedantachari. G Vedantachari అనగానే ఒక్క మాటలో చెప్పాలంటే చట్టాల ద్వారా సంస్కరణల కోసం ప్రయత్నించినటువంటి వ్యక్తి. ఏం చేశాడు సార్? ఎవరు అసలు ఈయన అంటే డెప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్, విద్యాశాఖలో మంచి ఉన్నతోద్యోగి. ఎక్కడ? విశాఖపట్నం. 1870లో మద్రాసు ప్రభుత్వానికి వివాహ సంస్కరణలు తీసుకురండ్రా బాబు, బాల్య వివాహాలు ఉన్నాయి, భార్యాభర్తల మీద భారీ వయసు వ్యత్యాసం ఉంటుంది, ఆయనకు 70, ఆమెకు 16. ఏమన్నా పోలిందండి? పెళ్ళికి ముందు ఒకరి గురించి ఒకరు తెలుసుకోకుండా పెళ్లి చేసుకుంటున్నారు. నేను ఇందాక చెప్పాను ఒక ఆయన వస్తాడు అని చెప్పేసి, ఆయనే జి వేదాంతాచారి. అండ్ కన్యాశుల్కం, కన్యాశుల్కం ఉంది. ఈ డబ్బుకు ఆశపడి తల్లిదండ్రులు ఆడపిల్లని పండు ముసలి రేపు మాపో చనిపోయే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. దానివల్ల అనేకమైనటువంటి విపరీత పరిస్థితులు ఏర్పడుతున్నాయి సమాజంలో అని చెప్పినటువంటి వ్యక్తి జి వేదాంత సూరి. సో హిందూ వివాహ పద్ధతి చాలా అవమానకరంగా ఉంది వీటన్నిటితోటి.
అర్ధరహితంగా ఉంది, దీని ఫలితాలు చాలా దయనీయంగా ఉన్నాయి అని చెప్పేసి ఏం చెప్తాడు? ఒక విజ్ఞాపన పత్రాన్ని బ్రిటిష్ ప్రభుత్వానికి, మద్రాసు ప్రభుత్వానికి సమర్పిస్తాడు, అడుగుతాడు. వివాహ సంస్కరణల కోసం ఒక పిటిషన్ సమర్పించిన మొదటి వ్యక్తి ఎవరు? ఏంటి ఆయన వృత్తి, జాబ్? ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఒక మంచి పోస్ట్, పర్టికులర్గా డెప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్, విశాఖపట్నంలో ఉంటాడు, రైట్? సో అంతేకాకుండా ఆయన ఇది చూడండి, చట్టాలు చేసే ముందు, చట్టాలు చేస్తున్నారు మీరు, ముఖ్యంగా ఇలాంటి చట్టాలు చేసేటప్పుడు, వివాహాలకు సంబంధించిన చట్టాలు తీసుకునేటప్పుడు ఆంధ్రాలోని పండితులు, ప్రముఖుల అభిప్రాయాలు ఉన్నాయి, వాళ్ళ నుంచి అభిప్రాయాలు తీసుకోండి. ఏమేమి అభిప్రాయాలు తీసుకుంటారో కూడా ఒక క్వశ్చనరీ, ఒక ప్రశ్నావళిని రూపొందించి ఆయన బ్రిటిష్ గవర్నమెంట్. మీరు ఏదైనా చట్టం చేసేటప్పుడు దయచేసి ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోండి. ఏమేమి అభిప్రాయాలు తీసుకోవాలో కూడా ఆయన క్వశ్చన్స్ తయారు చేసి ఇచ్చాడు, ప్రశ్నావళిని తయారు చేసి ఇచ్చాడు. సో చట్టాలు చేసే ముందు బ్రిటిష్ ప్రభుత్వం ప్రముఖుల అభిప్రాయాలు తీసుకోవాలని ఒక ప్రశ్నావళిని రూపొందించి పంపిన వ్యక్తి ఖచ్చితంగా అడుగుతారండి. అంతేకాకుండా బాల్య వివాహాలు, కళ్యాణకాన్ని నిషేధించండి చట్టం ద్వారా. వివాహ వయసు అమ్మాయిలకు 9 ఏళ్ళు, అబ్బాయిలకు 16 ఏళ్ళు. అంతకుముందు చెప్పిన వ్యక్తి సామినేని ముద్దు నరసింహనాయుడు. పెళ్లికి ముందు వధూవరుల సమ్మతి తీసుకోవాలి, కన్సెంట్. అమ్మా నాన్న సమ్మతి కాదు, ఎవరి సమ్మతి? వధూవరుల సమ్మతి తీసుకోవాలని చెప్తున్నాడు. సో గుర్తుపెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, వీరేశలింగం గారి కంటే ముందు జరిగినటువంటి సంస్కరణలు ప్రధానంగా స్త్రీ విద్యకు సంబంధించినవి, వివాహ సంస్కరణలు ఉన్నాయి, కుల వ్యవస్థ మీద విమర్శలు ఉన్నాయి. కుల వ్యవస్థ మీద విమర్శలు చేసిన వ్యక్తి ఏనుగుల వీరస్వామయ్య. శాస్త్రీయ దృక్పథం కావాలన్న వ్యక్తి సామినేని ముద్దు నరసింహ. హేతుబద్ధమైన ఆలోచన ఉండాలన్న వ్యక్తి సామినేని వారికే ఇవ్వాల క్రెడిట్. సో ఫ్రెండ్స్, ఇట్లా ఇండైరెక్ట్ క్వశ్చన్స్ అడిగితే చెప్పలేకపోతున్నారు, కొంచెం బీ కేర్ఫుల్. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు చాలు మీకు అంతా కూడా. ఇప్పుడు న్యూ ఇయర్ వైబ్ ఉంది కాబట్టి ఏం లేదా, వైబులు లేవా? గుడ్ బాయ్స్ అండి మీరంతా. సరే, చాలుదానిలేండి, కొంతమంది వెళ్ళే వాళ్ళు ఉంటారు. అయితే ఒకటి కట్ చేయి చెప్తాను మళ్ళీ.